సరిగ్గా ఏడాది క్రితం 2023వ సంవత్సరం ఫిబ్రవరి నెల పవర్ స్టార్ pawan kalyan గారు ఆహా ఓటీటీలో బాలయ్య హోస్ట్గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే షోకు వెళ్ళారు. అప్పటికి tdp Janasena పొత్తు పెట్టుకోలేదు. కాకపోతే ఓ డౌట్ అయితే అందరికీ వచ్చింది. వచ్చే ఎన్నికల్లో tdp Janasena పొత్తుకు ఈ టాక్ షోతో శ్రీకారం చుడుతున్నారు అనిపించింది. చివరకు ఊహించినట్టే జరిగింది. అయితే ఆ షోలో pawan kalyan ఏం మాట్లాడారు, ఏమేమి విషయాలు పంచుకున్నారు వంటి అన్ని వివరాలను చెప్పడం లేదు. కానీ రాజకీయాల గురించి pawan kalyan మాట్లాడిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను గుర్తు చేద్దామనిపించింది. ఏపీ ఎన్నికల మూడు యమా స్పీడ్గా మీద ఉన్న నేపథ్యంలో సరిగ్గా ఏడాది క్రితం pawan kalyan మాట్లాడిన మాటలు ఏంటన్నది ఈ వీడియోలో చూద్దాం. అసలు బాలయ్య ఏం అడిగారు, దానికి pawan kalyan చెప్పిన సమాధానం ఏంటన్నది కూడా చూద్దాం. జయాపజయాలు దైవాధీనాలు అంటుంటారు. దైవం అనగానే నాకు మా నాన్నగారు గుర్తొస్తారు, మీకు మీ అన్నయ్య చిరంజీవి గారు. ఆయన కూడా ప్రజారాజ్యం పార్టీని పెట్టారు, మీరు కూడా janasena పార్టీని పెట్టారు. ఆయన వద్ద నుంచి నేర్చుకున్నది ఏంటి, వద్దు అనుకున్నది ఏమిటి అని అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే షోలో పవన్ కళ్యాణ్ను బాలయ్య సూటిగా అడిగేశారు. నేను చిన్నప్పటి నుంచి మా అన్నయ్య నుంచి హార్డ్ వర్క్ను నేర్చుకున్నాను, కష్టపడే తత్వాన్ని నేర్చుకున్నాను. ఇప్పుడున్నంత సౌకర్యాలు మాకు అప్పట్లో లేవు. మా అన్నయ్య పడే కష్టాన్ని నేను కళ్ళారా చూశాను. ఒళ్ళు దాచుకునే ప్రయత్నం ఆయన చేయలేదు. బద్ధకం ఉండకూడదు, శక్తి ఉన్నంత వరకు పనిచేయాలి. ఆయన కష్టం వల్లే మా ఫ్యామిలీ ఇవాళ ఈ స్థాయిలో ఉంది. నేను ఆయన దగ్గర నుంచి నేర్చుకోకూడదు, తీసుకోకూడదు అనుకున్నది మొహమాటం. ఆయన మంచితనంతో చాలా భరిస్తారు, అది నేను భరించలేను. ముఖస్థుతిని తీసేశాను, అదొకటే ఇబ్బంది పెడుతుంది. మా అన్నయ్య దగ్గర నుంచి నేను కష్టం నేర్చుకున్నాను, మొహమాటం ముఖస్థుతి వద్దు అనుకున్నాను అని pawan kalyan క్లారిటీ ఇచ్చారు. అదే సమయంలో మరి పొలిటికల్గా ఏం నేర్చుకున్నారు, ఏం వద్దనుకున్నారు అని బాలయ్య వెంటనే ప్రశ్నించారు. ఒక్కోసారి ఒక అభిప్రాయం చెప్పడానికి ఒక ఇబ్బంది ఉంటుంది. విమర్శ అన్నది పాలిటిక్స్లో తప్పకుండా తీసుకోవాలి. సినిమా తీసినా రాజకీయమైన సద్విమర్శ ఉంటుంది, కువిమర్శ ఉంటుంది. ఎంత విమర్శ అయినా భరించాలి, విమర్శను కూడా స్వాగతించాలన్నది మా అన్నయ్య నుంచి నేర్చుకున్నాను అంటూ pawan kalyan తెలియచెప్పారు. రాష్ట్రంలో తెలుగు సినీ జనాలకు నువ్వంటే చాలా ఇష్టం. నీ యాక్టింగ్ అన్నా నీ సినిమాలన్నా పడిచేస్తారు. మరి ఆ ప్రేమ అన్నది ఓట్ల రూపంలోకి ఎందుకు గత ఎన్నికల్లో మారలేదు అని అనుకుంటున్నారు అని బాలయ్య మరో ప్రశ్న సంధిస్తే, అభిమానం వేరు, అది ఓట్ల కిందకు టర్న్ అవటం వేరు. ఎవరైనా దశాబ్దాల పాటు కష్టపడి ఏదైనా సాధిస్తారు. నేను సినిమాల్లో పవర్ స్టార్ను కావచ్చు, కానీ రాజకీయ రంగం నాకు కొత్తది. రాజకీయాల్లో కూడా నా పట్ల నమ్మకాన్ని క్రియేట్ చేయాలంటే కొంత సమయం పడుతుంది. నిలబడాలి, జనాల నమ్మకాన్ని చూరగొనాలి. రాత్రికి రాత్రి అద్భుతాలు జరిగిపోవు. తక్కువలో తక్కువ 1-2 దశాబ్దాలు పడుతుంది. ఇప్పటికైతే నేను నమ్మకాన్ని సంపాదించుకునే ప్రయత్నంలో ఉన్నాను అని pawan kalyan తేల్చి చెప్పారు. డెఫినెట్గా మీరు టార్గెట్ను రీచ్ అవుతారు, అనుకున్నదే సాధిస్తారు అంటూ బాలయ్య కూడా పవన్కు మద్దతు పలికారు.
1983లో సంక్షేమం అనే కాన్సెప్ట్తోనే తెలుగుదేశం పార్టీని మా నాన్నగారు ఏర్పాటు చేశారు. మళ్ళీ మీరు కూడా అదే సంక్షేమం అనే కాన్సెప్ట్తోనే janasena పార్టీని పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు కూడా 2004 వరకు ఆయన సీఎంగా ఉన్నారు. నాన్నగారు తెలుగు జాతికి గుర్తింపు, ఆయన చేయని సంస్కరణలు లేవు. ఆయన తీసుకొచ్చిన పథకాలను ఎవ్వరూ తీసుకురాలేదు. నాకు తెలిసి స్వాతంత్రానికి ముందు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత అని చెప్పుకోవాలి. ఇవాళకి కూడా ఏ పార్టీ అయినా కూడా రామారావు గారు పెట్టిన పథకాల గురించే చెప్పుకుంటూనే ముందుకెళ్ళాలి. అన్ని సెక్షన్లను ఆయన కవర్ చేశారు. అలాంటి పరిస్థితుల్లో అలాంటి ఖ్యాతి కలిగిన పార్టీలో మీరు కూడా చేరి ఉండవచ్చు కదా. TDP లో చేరకుండా ఎందుకు ప్రత్యేకంగా janasena పార్టీని పెట్టాలి అని మీకు అనిపించింది అని బాలయ్య సూటిగా పవన్ కళ్యాణ్ను ప్రశ్నించారు. దానికి పవన్ కూడా అంతే ధీటుగా సమాధానమిచ్చారు. అధికారం అందరికీ అందాలి అనేదే నా కాన్సెప్ట్. నేను janasena పార్టీని పెట్టాలి అనుకున్నప్పుడే కాదు, ఇప్పటికీ కూడా అదే అభిప్రాయంతో ఉన్నాను. రామ్ మనోహర్ లోహియా గారి ఐడియాలజీ అది. పాలిటిక్స్లో ఆధిపత్య ధోరణి ఉంటుంది. నేను ఒక కులం అని చెప్పను, కానీ కింది స్థాయి వారికి సంక్షేమ ఫలాలు అందుతున్నాయి, కానీ అధికారం అందటం లేదు. పూర్తిగా సాధికారత లభించడం లేదు. పప్పెట్స్ లాగా పైన ఉన్న వాళ్ళు ఏం చెప్తే అది పాటించేలా పరిస్థితి ఉంది. రామ్ మనోహర్ లోహియా గారు అలాగే లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారి ఐడియాలజీలు నాకు ఇష్టం. కింది స్థాయిలో వారికి అధికారం దక్కితేనే వ్యవస్థ మారుతుంది అన్న వారి అభిప్రాయాలతో నేను ఏకీభవిస్తాను. అందుకే నేను అప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి కూడా వెళ్ళలేదు. 2009 ఎన్నికల తర్వాత కాంగ్రెస్లో పీఆర్పీ విలీనం తర్వాత కూడా నేను కాంగ్రెస్లోకి వెళ్ళలేదు. పార్టీలన్నీ యూత్కు ఉద్యోగాలు ఇప్పిస్తామని మాట్లాడతాయి, కానీ ఉద్యోగాలు కల్పించే స్థాయికి తీసుకెళ్లే అవకాశాలను మాత్రం ఎందుకు కల్పించవు? యూత్లో ఉన్న టాలెంట్ను ఎందుకు గుర్తించవు? విదేశాల్లో మనోళ్ళే మంచి మంచి కంపెనీలకు బాసులు, మనం మాత్రం అలా వారిని గుర్తించలేకపోతున్నాం. సంక్షేమ పథకాల గురించే మనం ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాము, కానీ యువత వలసలను మనం ఆపలేకపోతున్నాం. కరెక్ట్ అయిన పొలిటికల్ అట్మాస్ఫియర్ లేదు. అధికారం దక్కని కొన్ని కులాల వారికి అధికారాన్ని అందించాలన్నదే నా ఆలోచన. ఇప్పటికే ఉన్న పార్టీలకు ప్రత్యేకమైన ఐడియాలజీలు ఉన్నాయి. వాటిల్లో చేరితే నా ఐడియాలజీ ఎంతవరకు సాధ్యమవుతుందో అన్నది నమ్మకం లేదు. అందుకే ఏ పార్టీలోనూ నేను చేరలేదు. janasena పార్టీ ఏర్పాటుకు అదే ప్రధాన కారణం అంటూ pawan kalyan కూడా క్లారిటీ ఇచ్చారు. నేను ఈ షోకి పిలవకముందు నా గురించి ఏమనుకున్నావు, షో అయిపోయాక ఏమనుకున్నావు అని బాలయ్య నేరుగా అడిగితే, balakrishna గారి గురించి బయట ఏమనుకుంటారో నాకు తెలియదు, కానీ నా వరకు మాత్రం చాలా ముక్కుసూటిగా ఉండే మనిషి అని తెలుసు. కల్మషం లేని ఆలోచన విధానం మంచో చెడో గుండెల్లోంచి వచ్చేస్తుంది. బయటకు ఒకటి లోపల ఒకటి ఉండదు. ఈ షోకు రాకముందు ఆయనపై ఎలాంటి భావన ఉందో ఈ షోకు వచ్చిన తర్వాత కూడా అదే భావన ఉంది. ఆయన వ్యక్తిత్వం వెనుక ఓ ప్రేమమూర్తి, ఓ మంచితనం ఉంది అన్నది మాత్రం తెలుసుకున్నాను. అభిమానులు ఎవరైనా సరే సినిమా అనేది ఒక ఆహ్లాదం, ఒక ఆనందాన్ని ఇచ్చే మాధ్యమం. అది ఎవరు యాక్ట్ చేసినా సినిమా బాగుండాలనే కోరుకుంటాం. ఒక సందర్భంలో మా ఇంట్లో జరిగిన ఒక సంఘటన గురించి చెప్తాను. ఒకానొక సమయంలో బాలయ్య సినిమాలు చాలా ఫ్లాపులు అవుతూ ఉన్నాయి. ఒక సీజన్లో అంతా సరిగా ఆడలేదు. మా ఇంట్లో అందరం కూడా మీ సినిమాలు హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ముందుగా ఏదో సందర్భంలో మా నాగబాబు ఎత్తాడు, ఆయన సినిమాలు హిట్ అవ్వాలి అన్నాడు. అదే అభిప్రాయాన్ని మా కుటుంబం అంతా ముక్త కంఠంతో చెప్పింది. మేమంతా సినిమా వాతావరణంలో పెరిగాం.
సాటి నటుడి తాలూకా కష్టాలు, అపజయాలను మేము సమానంగా చూస్తాం. మాలో మాకు పోటీతత్వం ఉంటుంది కానీ ఈర్ష్యాద్వేషాలు ఉండవు. రాజకీయాల్లో కూడా మా మధ్య మంచి బంధం ఉంది. మేము కలిసినా విడిపోయినా మళ్ళీ కలవచ్చు, కలవకపోవచ్చు. కానీ ఏదైనా వేదికపై కానీ ఏదైనా సందర్భంలో కానీ హాయిగా కూర్చొని మాట్లాడగలిగే స్వేచ్ఛ, వాతావరణం ఉన్నాయి అంటూ pawan kalyan గారు చెప్పుకొచ్చారు. అదే సమయంలో పవన్ పెళ్లిళ్ళ గురించి కూడా బాలయ్య సూటిగా ప్రశ్నించారు. 3 పెళ్ళిళ్ళేంటి, వాటిపై విమర్శలేంటి అని నేరుగా అడిగితే పవన్ కూడా మొహమాటం లేకుండా సమాధానం చెప్పారు. అడగొచ్చో అడగకూడదో తెలియదు కానీ అంటూనే ఈ పెళ్ళిళ్ళ గొడవ ఏంటి భయ్యా అని బాలయ్య మొత్తానికి అడగాల్సిన ప్రశ్న అడిగేశారు. చాలాసార్లు అడుగుతూ ఉంటారు కానీ మిగిలిన వాళ్ళు మాట్లాడే వరకు నాకు అనిపించలేదు. నేను అసలు పెళ్ళే చేసుకోవాలనుకోలేదు, బ్రహ్మచారిలాగా ఉండాలి అనుకున్నాను. కానీ మొదటి పెళ్లి మా ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధం చేసుకున్నాను. ఎందుకో మాకు సెట్ అవ్వలేదు, విడిపోయాము. రెండోసారి చేసుకున్నప్పుడు కూడా ఒపీనియన్స్లో డిఫరెన్స్ ఉంది, ఏకాభిప్రాయం వచ్చేది కాదు. ఆ తర్వాత మూడో పెళ్లి చేసుకున్నాను. ఆ పెళ్లిని కూడా కావాలని చేసుకోలేదు, అలా జరిగిపోయాయి. నేను ముగ్గురిని ఒకేసారి పెళ్లి చేసుకోలేదు, ముగ్గురితో ఒకేసారి ఉండలేదు. ఒకరితో కుదరక మరొకరిని చేసుకున్నాను, మరొకరితో కుదరక ఇంకొకరిని చేసుకున్నా. అది కూడా లీగల్గానే విడిపోయాము. వ్యామోహం వల్లనో మరో కారణం వల్ల నేను పెళ్ళిళ్ళు చేసుకోలేదు, అలా జరిగిపోయాయి. నేను పాలిటిక్స్లో ఉన్నాను కాబట్టి, సెలబ్రిటీని కాబట్టి, ప్రత్యర్థులు ఏదో ఒకటి తిట్టాలి కాబట్టి నా పెళ్ళిళ్ళ గురించి తిడుతూ ఉంటారేమో అనుకుంటాను. అనుకోనివ్వండి, నాకు చాలామంది నేతల, సెలబ్రిటీల, ప్రముఖుల బాగోతాలు తెలుసు. కానీ నేను వారిలాగా నోరు జారను. నేను అలా మాట్లాడితే అవతల వారి ఇంట్లోని ఆడవాళ్ళు ఇబ్బందులు పడతారు అని ఆలోచించి ఆగుతూ ఉంటాను. అది నా సంస్కారం. నేను క్లారిటీగా మరోసారి చెప్తున్నాను, ముగ్గురిని ఒకేసారి పెళ్లి చేసుకోలేదు. కుదరగా ఒకరి తర్వాత మరొకరితో పెళ్ళిళ్ళు అయ్యాయి. అది కూడా విడాకులు ఇచ్చిన తర్వాతే పెళ్ళిళ్ళు చేసుకున్నాను అంటూ pawan kalyan చెప్పుకొచ్చారు. అదే సమయంలో బాలయ్య కూడా ఈ విషయంలో పవన్కు మద్దతు పలికారు. మనం సెలబ్రిటీలం కాబట్టి, పాలిటిక్స్లో ఉంటాము కాబట్టి ఏదో ఒకటి అవతల వాళ్ళు అనాలి. ఇప్పుడు pawan kalyan అంటానికి ఏముంటుంది? క్లియర్గా ఉంటారు, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారు. కాబట్టి ఏది దొరక్క దీన్ని పట్టుకున్నారు. భయ్యా, I'm announcing on the stage. ఇందు మూలంగా యావన్ మంది ప్రజానీకానికి తెలియజేయనిది ఏమనగా, ఇంకొకసారి ఆయన గురించి, పెళ్ళిళ్ళ గురించి మాట్లాడితే మీరు ఊరకుక్కతో సమానం అంటూ బాలయ్య ఘాటు వ్యాఖ్యలు చేశారు. అలా ఏడాది క్రితం బాలయ్య ప్లస్ pawan kalyan గారు ఆహా ఓటీటీలో సందడి చేశారు. ఆ తర్వాత అంతా అనుకున్నట్టుగానే TDPతో పవన్ పొత్తు ప్రకటన చేశారు. అఫ్కోర్స్ చేయాల్సిన తరుణం అనుకోకుండా వచ్చింది. చంద్రబాబును రాజమండ్రి జైల్లో చూసి చలించిపోయి ఆ జైలు ముందే పవన్ పొత్తు ప్రకటన చేశారు. ఇప్పుడు బీజేపీని కూడా కలుపుకుని మొత్తానికి కూటమిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో 2 చోట్ల ఓడిన పవన్ ఈ ఎన్నికల్లో గెలుస్తారో లేదన్నది మాత్రం ఉత్కంఠగా మారింది. అలాగే ఆయన పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయన్న దానిపై కూడా పెద్ద చర్చ నడుస్తుంది. ఇదండి బాలయ్యతో ఏడాది క్రితం జరిగిన Pawan Kalyan unstoppable show highlights. మీకు ఈ ఇంటర్వ్యూ తాలూకా పూర్తి వీడియోను చూడాలంటే ఆహా ఓటీటీలో ఉంది, 2 పార్ట్లుగా ఉంటుంది. తప్పకుండా చూసి తీరాల్సిన ఎపిసోడ్స్ అవి. ఇవండి అన్స్టాపబుల్ ఎపిసోడ్లో ఏడాది క్రితం pawan kalyan గారిని బాలయ్య ఏమడిగారు, ఆ ప్రశ్నలకు పవన్ చెప్పిన సమాధానాలు ఏమిటి అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.